1969లో ముధోల్ నియోజకవర్గంలో తొలి దశ తెలంగాణ ఉద్యమం ఏ రకంగా జరిగిందో నాకు తెలియదు, కానీ మలిదశ ఉద్యమం మాత్రం చాలా గొప్పగా ఇక్కడ కేసీఆర్ ఏదైతే అంచనా వేసిండో దానికి భిన్నంగా ఇక్కడ చాలా మంది ముందుకు రావడం జరిగింది. దాంట్లో కొందరు ఉద్యోగస్తులు ఉండొచ్చు, కొంతమంది డాక్టర్లు ఉండొచ్చు, విద్యావేత్తలు ఉండొచ్చు, చాలా మంది బిజినెస్ మ్యాన్లు ఉండొచ్చు, రాజకీయ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉండొచ్చు, సమాజంలో పనిచేసే కార్యకర్తలు కావచ్చు, చాలా రకాలుగా వృత్తుల్లో ఉన్నటువంటి రకరకాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ మాకు కూడా కావాలని నినదించడంలో ఈ ముధోల్ నియోజకవర్గం కూడా తన పాత్ర పోషించింది అని అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఒకటి మనకు కలిసి వచ్చిన అంశం ఏంటంటే మనం మహారాష్ట్ర బార్డర్కు ఉండడం మనకు మైనస్ ఎంతనో ప్లస్ కూడా అంత జరిగింది. రైలు రోకో కార్యక్రమం ప్రారంభించినప్పుడు రైలు మొదటగా ప్రవేశించేది మన నియోజకవర్గంలో. రైలు రోకో కార్యక్రమం ప్రతిసారి బాసర్లో చేపట్టేవాళ్ళు. హైవే దిగ్బంధనం అంటే బెల్తోడ నుంచి హైవే వస్తుంది కాబట్టి ఇది కూడా ఒక మనకు అవకాశంగా వచ్చింది. అలాగే ఉద్యమంలో ఏముంటాయి, నిరసనలు, ధర్నాలు, నిరాహార దీక్షలు అనేది. ఈ ప్రతి దాంట్లో మనం సంఖ్య అనేది ముఖ్యం కాకుండా నలుగురు ఐదుగురు సోదరులు అయితే ప్రతిరోజు బస్ డిపో ముందు ఏ రోజు కాల్ వస్తే అది వాళ్ళు 4:30 పోవడం, బస్ డిపో ముందు ఉండడం, వాళ్ళని అరెస్ట్ కావడం, వాళ్ళు పోలీస్ నిర్బంధానికి గురి కావడం, వాళ్ళ వంతు ప్రయత్నంగా బస్సులను గంట సేపన్న అడ్డగించడం. ఈ కార్యక్రమంలో భైంసా సోదరులు చాలా చాలా గట్టిగా వాళ్ళు పాల్గొన్నారు. ఈ గౌతమ్ పింగళి గారు, రాజు గారు, ఈ సుదర్శన్ గారు, రఘువీర్ గారు, వీళ్ళంతా కూడా. అలాగే ఇంకా వేరే కార్యక్రమంలో తీసుకుంటే మంత్రులను అడ్డగించడం జరిగింది ఈ నియోజకవర్గంలో. ఒకసారి కిర్గుల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, ఇంకోసారి బాసరలో. ఇంకా గొప్ప విషయం ఏంటంటే అప్పటి సీఎం తర్వాత మాజీ సీఎం ఇద్దరినీ కూడా మన ముధోల్ నియోజకవర్గంలో కార్యకర్తలు వాళ్ళకు అవమానం జరిగే విధంగా నిరసన తెలియజేయడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకోసం యాత్ర అని వస్తే భైంసాలో ఆ పోస్ట్ ఆఫీస్ మూలమలుపు దగ్గర ఆయన కూడా గుడ్లతో టమాటాలతో కొట్టి నిరసన తెలియజేసిన ఘనత మన ముధోల్ నియోజకవర్గానికి చెందినటువంటి కార్యకర్తలు. అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు చాలా పోలీస్ నిర్బంధం ఉన్న 2-3 రోజుల ముందే మహారాష్ట్రలో దాక్కుని 5-5 కిలోమీటర్లు నడిచి హంగీరియా నుంచి నాతో 25 మంది పాపం నడుచుకుంటూ పొలాల ద్వారా చేన్ల ద్వారా పోయి అక్కడ ఆ సభలో గలాట చేయడం, అరెస్ట్ కావడం, ఇంకా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అయితే ముధోల్ నియోజకవర్గంలో ఈ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు మహిళలు కూడా ఉన్నారు. సోదరి ఉషా శంకర్ కూతురు ఉండే, ఆమె కిరుగుల్లో అరెస్ట్ కావడం జరిగింది. ఇక మే వనిత అమ్మాయి పేరు రావుల పోషెట్టి వాళ్ళ భార్య రావుల నర్సయ్య కోడలు, రావుల నర్సయ్య గారు కూడా చాలా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేది ఆయన కూడా భైంసా నుంచి. అలాగే విలాస్ గాదేవార్ గారు ఉన్నారు, అప్పట్లో విజయ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, రవి పాండే గారు జేఏసీ అధ్యక్షులు, ఆయన ఆధ్వర్యంలో కేసులు.
రవి పాండే.
అయితే ఒకసారి అందరం కలిసి వేణుగోపాలాచారి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆ సందేశ్ ఫ్యాక్టరీలో పోవడం జరిగింది రాజీనామా చేయమని. అయితే ఆయన మాకు కోపంగా రాజీనామా చేస్తే మళ్ళా ఎలక్షన్ వస్తే నువ్వు ఇస్తావా ఒక 5 కోట్లు అని చెప్పి అడగడం జరిగింది నాకు. అన్న అందరు రాజీనామా చేస్తున్నారు, మరి వాళ్ళకి ఎవరు ఇస్తున్నారు? ఓట్లేసి గెలిపించుకుంటాము, కానీ మీరు పైసలు అడిగితే 5 కోట్ల రూపాయలు ఖర్చు అయితే ఇస్తావా నువ్వు అని చెప్పి నన్ను అడగడం జరిగింది. అంటే చాలా మంది ఆయనకు చెప్పాం, నువ్వు రాజీనామా చేస్తే నీకు ఫ్యూచర్ ఉంటుంది, లేకపోతే నువ్వు మళ్ళా మునుగోడు నియోజకవర్గంలో నీకు ఫ్యూచర్ ఉండదు అని చెప్పి ఆయన వినలేదు, ఫ్యూచర్ లేకుండా వెళ్ళిపోయింది. అలాగే ఇక అప్పట్లో నారాయణరావు పటేల్ గారు కూడా పార్టీకి నాయకత్వం వహిస్తున్నారు. ఒకరోజు మంచి కార్యక్రమం తీసుకుంటే 17 సెప్టెంబర్ అనుకుంటా, ఆ రోజు పోలీసులు టెంట్లు పీకేయడము, రాత్రి డిఎస్పీ ఆఫీస్లో గొడవ చేయడము, మళ్ళీ టెంట్ వేయడము. ఆ సభలో అన్న పోషెట్టి గారు మెరుపు దాడి చేశారు నారాయణరావు పటేల్ మీద. నా కళ్ళ ముందే, నా పక్కనే నిలబడి ఉన్నారు ఆయన. నారాయణరావు పటేల్ గారు మోటార్ సైకిల్ ర్యాలీలో వస్తుంటే గౌతమ్ అన్న, తర్వాత పోషెట్టి అన్న ఆ వేదిక నుంచి దుంకి ఆయనకు కాలుతో తన్నడం జరిగింది. అక్కడ ఘర్షణ, గొడవ, అంటే చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఇక్కడ ఉద్యమకాలంలో. అవన్నీ కూడా మన పుండలీక్ సార్ గారు రాసినటువంటి బుక్లో 90% కవర్ అయినాయి. అంటే 100% ఎవరు కూడా న్యాయం చేయలేకపోయినా ఆయన ఇంకొక బుక్లో కూడా దాన్ని మెన్షన్ చేయొచ్చు. కానీ చాలా విషయాలు మెన్షన్ అయినాయి చరిత్ర రూపంలో. ఇదంతా గతం. తెలంగాణ రావాలని మనకి ఇష్టం ఉండే, ప్రజల కోరిక, ఆకాంక్ష అన్నీ కూడా మనం చేసినాం. అప్పుడు నష్టపోయినాం. ఒక సోదరుడు అన్నారు, నేను డిగ్రీ నష్టపోయాను, నేను ఉద్యోగస్తుడిగా ఉండేవాడిని, నేను ఉద్యోగస్తుడిగా ఉండి నేను రాజీనామా చేయడం జరిగింది. సరే, ఇది ఏమైనా మనకు లాభమా నష్టమా అని అనుకుంటే మన ప్రజల ఆకాంక్ష 3.5 కోట్ల మంది ఏదైతే కోరిక ఉందో తెలంగాణ కావాలని, దానికోసం మనం కూడా కృషి చేసినామని అనుకొని మనం సంతోషంగా ఉందాం. మనం ఏది అడగలేదు. ఆ రోజు ఉద్యోగం చేసేటప్పుడు మాకు ఇది కావాలి, మేము ఉద్యమం చేస్తే ఇది దొరుకుతుందని ఆశపడి ఎవరు ఉద్యమంలో పాల్గొనలేదు. పుండలీక్ సార్ అన్నట్టు మనమే అడగలేదు. ఒకవేళ ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి పెన్షన్లు వస్తాయి, ఇండ్లు వస్తాయంటే మనం ఎక్కడ ఉంటున్నామో మనకంటే ముందు వేలాది మంది అందరూ ఉద్యమం చేసేవాళ్ళు.
దానికోసం మనం చేయలేదు కానీ మనం అడగలేదు. అయినా కానీ ఉద్యమ నాయకుడే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా 10 సంవత్సరాల కాలంలో ఆయన పాలించిన కాలంలో ఉద్యమకారులను మర్చిపోయిండు కాబట్టి తన గొయ్యి తాను తీసుకొని దాంట్లో పడి ఇప్పుడు లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. మనకేం దొరకలేదు కానీ దొరికిన ఆయన అయితే పోయింది, ఓన్లీ ఉద్యమకారులను మర్చిపోవడం వల్ల. అది ఒక చరిత్రలో మనం సాధించిన విజయంగానే అనాలి. అంటే నేనే గొప్ప అని అన్న వ్యక్తి, నేను ఎవరికి నిలబెట్టినా కూడా గెలుస్తారు అని అనుకున్న వ్యక్తి స్వయంగా తాను కూడా మొన్న కామారెడ్డిలో ఓడిపోయిన పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు, మన ఉద్యమకారులకు తెలుసు. కానీ అడగకూడదు అని చెప్పి పుండ్లిక్ సార్ గారు చెప్పారు. ఓకే, మనమేం అడగలేదు, దానికోసం పనిచేయలేదు. కానీ వాళ్ళంతటా వాళ్ళే ఉద్యమకారులకు 10 లక్షలు, చనిపోయిన ఉద్యమ అమరవీరులందరికీ కూడా 10 లక్షలు ఇస్తామని ప్రకటించిన కేసీఆర్ గారు ఆయనే ప్రభుత్వ అధినేతగా ముఖ్యమంత్రిగా ఉండి కూడా కొంతమందికి రావడం, కొంతమంది రాకపోవడం అనేది చాలా బాధాకరం. చనిపోయిన కుటుంబానికి అవి మనకేం రావు అని మనమందరం ఇలాంటి సమావేశాలు, సభల ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మిగిలిపోయిన వాళ్ళకు కూడా పైసలు వస్తే మనకు గొప్ప విజయం. అది రాష్ట్రం సాధించిన దానికంటే కూడా చనిపోయిన కుటుంబాలకు ఏదైనా ఆర్థిక సాయం మనం ఇప్పిస్తే మన ఎమ్మెల్యే గారికి మన మీద, ఎమ్మెల్యే గారి మీద మనం ప్రెషర్ వేసి, ఎమ్మెల్యే గారు ప్రభుత్వం మీద ప్రెషర్ వేసి అసెంబ్లీలో మాట్లాడి ఒకవేళ మిగిలిపోయిన వాళ్ళకు ఇస్తాము 10 లక్షలు అని అంటే ఆ కుటుంబానికి చాలా వెసులుబాటు ఉంటుంది. అది మన గర్వకారణంగా మన విజయంగా కూడా భావించవచ్చు. ఇంకోటి, వాళ్ళ కోసం వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. ఏ ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీకి పోయి మాకు ఇల్లు ఇవ్వండి, 250 గజాలు ఇవ్వండి, పెన్షన్ ఇవ్వండి అని మనం అడిగిన డిమాండ్ కాదు. వాళ్ళంతటా వాళ్ళే కేసీఆర్ గారు మిమ్మల్ని గుర్తించలేదు, మీ త్యాగాల వల్ల తెలంగాణ వచ్చింది, మేము ప్రభుత్వంలోకి వస్తే మేము గుర్తిస్తాము, మేము 250 గజాల ఇల్లు ఇస్తాము, మేము పెన్షన్ ఇస్తామని చెప్పి వాళ్ళ అన్ని అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్లో పెట్టి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి చెప్పినందుకు రాజ్యాంగబద్ధంగా మనము ఎమ్మెల్యే గారి ద్వారా అసెంబ్లీలో ప్రస్తావించడానికి మనం అడగడం అనేది నేను పెద్ద దానికి మన తప్పని నేను భావించడం లేదు. కానీ ఎవరికైనా సోదరులు మనకు అవసరం లేకపోయినా ఇంకా చాలా మంది ఉన్నారు. 250 గజాలు ఎవరికైనా వస్తే వాళ్ళకి లాభం అవుతుందేమో, రాకపోతే మనకు పోయేది ఏముంది. మనం తెలంగాణ ఉద్యమం చేసినాం, మర్చిపోయినాం, మనల్ని కూడా జనాలు మర్చిపోయారు, మనల్ని కూడా వాళ్ళు మర్చిపోయారు, వీళ్ళు పిచ్చోళ్ళు అనుకున్నారు, మన తర్వాత వచ్చిన వాళ్ళు తెలంగాణను ఎంజాయ్ చేసిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమకారులు ఎంజాయ్ చేయలేదు. తెలంగాణను పవర్ అంతా కూడా తెలంగాణ ద్రోహులే ఎంజాయ్ చేస్తున్నారు. నేను టీఆర్ఎస్లో ఉండి తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసి ఇచ్చేస్తే నా తర్వాత విఠల్ రెడ్డి వర్గం అంతా వచ్చి టీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత ప్రతి కారు మీద ఆ టీఆర్ఎస్ది పేరుగా పెట్టుకుంటుంటారు. అంటే నేను టీఆర్ఎస్ ఉద్యమకారుణ్ణి అని జనాలకు తెలవడానికి. అసలైన ఉద్యమకారులు ఎవరు కూడా దర్శ చేసుకోలేదు. ఎవరి కార్లు మా కార్లు ఉన్నా మేము ఏ రోజు కూడా దాని మీద గులాబీ జెండా పెట్టలేదు. కానీ జాయిన్ అయిన తర్వాత నియోజకవర్గంలో అన్ని కార్లలో అవే.
तुम्हाला बुखार.
అయితే మనం కష్టపడ్డోళ్ళము, మనం ఎవరికి అడిగేది లేదు గుర్తించమని. గుర్తించకపోయినా గుర్తించినా వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం పాలకులకు. కానీ వాళ్ళు నోటి నుండి వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలు ఏదైతే ఉందో దాన్ని సాధించడానికి, సరే కోదండరామ్ గారు అధికారం నుంచి పోయినా ఈ కేసీఆర్ పోతేనే తెలంగాణ ఏం కాలేదు, కోదండరామ్ పోయినా ఏం కాదు, ఇంకెవరు పోయినా ఏం కాదు. మీరు అన్నట్టు తెలంగాణలో ఇది ఉద్యమ గడ్డ, ఇది ఎప్పటి నుంచో రజాకారులతో పోరాడిన గడ్డ. తొలిదశ ఉద్యమంలో కూడా చాలా ప్రభుత్వాలకు ఇబ్బంది పెట్టినటువంటి ప్రజలు ఇక్కడ, విప్లవ భావజాలం గలటువంటి ప్రజలు ఈ తెలంగాణలో ఉన్నారు. ఈ మట్టికి ఆ పవర్ ఉంది. మలిదశ ఉద్యమంలో కూడా అలాగే జరిగింది. ఇప్పుడు కూడా తెలంగాణ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దారి తప్పితే వాళ్ళని సెట్ చేయడానికి ఏదో రకమైనటువంటి ఉద్యమం వస్తుంది. అది సామాజిక తెలంగాణ ఏర్పడాలనే ఒక ఆశయంతో ఏ సంఘం అన్నా బయటకు వస్తుంది. బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు. మన పని ఏంది? ఎవరు ముందుకు వస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయడం. మనం ఒక మంచి కాజ్ కోసం ఫైట్ చేసిన వాళ్ళకు మనం వాళ్ళకి సపోర్ట్ ఇస్తే సరిపోతుంది అని చెప్పి కోరుకుంటూ మనము ఈ సభ నిర్వహించుకుందాం. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, తొలి అమరవీరుడైనటువంటి శ్రీకాంతాచారి గారు, మళ్ళీ చివరిగా అమరవీరుడైనటువంటి యాదగిరి రెడ్డి గారు, అంటే తెలంగాణ ఏర్పాటు కంటే ముందు ఆయన ఢిల్లీకి పోయి అక్కడ చెట్టుకు ఉరి వేసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గారు ప్రసంగించకంటే ముందు ఒక్క నిమిషం తెలంగాణ అమరవీరుల కోసం మనం అందరం కూడా శ్రద్ధాంజలి ఘటించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.